ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నేను నీకు తోడై ఉండెదను. ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనంలో మరి యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తోడుగా ఉంటాడు అనే సత్యాన్ని మన జీవితంలో మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఎందుకనగా అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో నేను నీకు తోడుగా ఉంటాను అని దేవుడు సెలవిచ్చాడు. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని మనం మర్చిపోయేటట్లుగా శత్రువైన అపవాది ఎన్నో రకాలైన శోధనలు, పరిశోధనలు మన ముందుకు తీసుకుని వచ్చేవాడుగా ఉంటాడు. ఆ సమయంలో మనం శోధనల వైపే చూసినట్లయినా మన జీవితంలో దేవుని సహాయాన్ని మనం పొందుకోలేకపోతాం. కనుక అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో, అన్ని కాలాల్లో మనము ఆయన వైపు మనం తేరి చూచే వారంగా ఉండాలి. కనుక విశ్వాస నేత్రములతో అబ్రహాము దైవజనుడు దేవుని వైపు చూచి సహాయం పొందుకున్నట్లుగా నీవును నీ సంతానము దీవించబడాలని దేవుడు కోరుతున్నాడు. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనంలో దేవుడు యాకోబుతో చెప్పినాడు, నేను నీకు తోడుగా ఉంటాను, భయపడకుము అన్నట్లుగా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన విధులను మనం గైకొనవలసిన వారంగా ఉంటున్నాం. ఆయనను మనం ప్రేమించవలసిన వారంగా ఉంటున్నాం. ఎప్పుడైతే ఆయనను ప్రేమించేవాడుగా ఉంటావో దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. లాబాను యాకోబు ఎడల దరిదాపు పదిమార్లు మోసగించినట్లుగా మనం చూడగలం. అయినప్పటికీ యాకోబును లాబాను యొక్క కుమారులు అడ్డగించాలని ఆ చూస్తున్న తరుణంలో యాకోబు అక్కడి నుంచి బయలుదేరి దేవుడు తనకు చూపించినటువంటి తన యొక్క పితరుల దేశమునకు వెళ్ళాలని బయలుదేరుతూ వచ్చినాడు. దేవుడు మాట్లాడుతూ చెప్పినాడు, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు అంటున్నాడు, మరి పదివేల మంది నా ప్రక్కన కూలినను ఏ అపాయమునకు నేను భయపడను అంటున్నాడు. ఎందుకనగా దేవుడు తనకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని పితరుడైన దావీదు గుర్తించగలుగుతూ వచ్చినాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు మన దేవుడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీకు తోడుగా ఉండాలంటే ఈ లోకంలో నీకున్న తోడంతా కూడా నీకున్నటువంటి బంధువులు, బలగము, స్నేహితులు ఎవరైతే నువ్వు ఆధారపడుతున్న వాటిలన్నింటినీ దూరం చేస్తాడు. యాకోబు ఏ రీతిగానైతే తన తండ్రి ఇంటిలో నుంచి దూరం చేయబడుతూ వచ్చినాడో పరలోకపు దర్శనాన్ని తాను పొందుకుంటూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగానే దేవుడు అనేకమైన పరిస్థితులు అనుమతించి మన జీవితంలో కూడా పరలోకపు దర్శనాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు.
అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. యుగ సమాప్తి వరకు ఆయన తోడుగా ఉండి నిన్ను రక్షించాలని దేవుడు, ఆ దేవుడు నీకు సహాయం చేయునుగాక.